నమస్తే అండి. నా పేరు డాక్టర్ కాట్రగడ్డ భారతి. నా వృత్తి ఉపాధ్యాయ వృత్తి. ప్రవృత్తి సమాజంలో ఉన్నటువంటి అనేక అంశాల గురించి కవితలు రాయడము, సామాజిక సేవలు చేయడము, ఇవన్నీ కూడా నా ప్రధాన వృత్తిగా తీసుకొని నా జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. గత పది సంవత్సరాల నుంచి కూడా నాకు అక్క అయినటువంటి గూడూరు సీతామహాలక్ష్మి గారితోటి ఈ అవయవదాన ఉద్యమంలో నాకు పరిచయం అనేటటువంటిది ఏర్పడింది. అక్క ద్వారా నేను వేసినటువంటి అడుగు అనేటటువంటిది ఒక వటవృక్షంలాగా అక్కతో నా ప్రయాణం అనేటటువంటిది సాగిందండి. ఇందులో భాగంగా నేను అనేక అనేక రంగాలలో వివిధ సేవలు అందిస్తున్నటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తులతో కూడా నాకు పరిచయ భాగ్యం అనేటటువంటిది కలిగింది. అన్ని జన్మల్లోనూ మానవ జన్మ చాలా గొప్పదని మన పెద్దవాళ్ళందరూ అంటూ ఉంటారండి. నిజమే, మానవ జన్మ గొప్పదే. కానీ మానవ జన్మ ఎత్తడము, మానవ జన్మ ఎత్తి మహాత్ముడిగా మరణించమనేటటువంటిది కొంతమందికి మాత్రమే సాధ్యమవుతుంది. ఆ కొంతమందిలో ముందు వరుసలో ఉన్నటువంటి వారు మన అందరికీ సుపరిచితమైనటువంటి కీర్తిశేషులైనటువంటి పేరిచర్ల లక్ష్మీకాంతమ్మ అమ్మగారు. ఆ అమ్మగారి గురించి చెప్పాలంటే నిజంగా మన మాటలు కూడా సరిపోవేమనండి, అక్షరాలు సరిపోవు. అంత గొప్పనైనటువంటి దాన గుణము, అలానే ఎంతోమంది పేద పిల్లల్ని చదివించడము, అంటే ఒక అన్నపూర్ణగా, విద్యావంతురాలుగా, ఒక ఉపాధ్యాయురాలిగా తన యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ ఈ అవయవదాన ఉద్యమంలో కూడా చాలా ప్రముఖమైనటువంటి పాత్ర పోషించినటువంటి వారు లక్ష్మీకాంతమ్మ గారు. వారికి నా హృదయపూర్వకమైనటువంటి నివాళులు నేను అర్పిస్తూ ఉన్నానండి. అలానే ఆ దంపతులు ఇద్దరు కూడా, సురాబాబాయ్ గారు అని పిలుస్తా అక్కతో పాటుగా నేను, ఆ దంపతులు ఇద్దరు కూడా ఎంత ఆదర్శ దంపతులు అంటే వారి యొక్క వైవాహిక జీవితంలో ఏడు అడుగులు వేసి వాళ్ళు ఎలాగైతే వాళ్ళ వైవాహిక జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చారో అలానే ఆదర్శ భావాలు ఇద్దరిలో కూడా ఉన్నటువంటి వాళ్ళేనండి. సమాజం కోసం అనునిత్యం పాటుపట్టంలో ముందు వరుసలో ఉండేటటువంటి ఆదర్శమైనటువంటి దంపతులు వారు. అందులో సురాబాబాయ్ గారి పురస్కారాన్ని అందుకోవడం నిజంగా నా యొక్క పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ ఉన్నాను. అయితే నేను ఆ పురస్కారాన్ని అందుకోవడానికి వచ్చినప్పుడు అమ్మతో నేను ఒక మాట అనడం జరిగింది. ఈ ఇంత గొప్ప పురస్కారాన్ని అందుకోవడము నాకు అంత భాగ్యం నాకుందా అమ్మ అని నేను అడిగినప్పుడు అమ్మ అన్నారు, నీకేంటమ్మా ఇంత సర్వీస్ చేస్తున్నావు నువ్వు, నిస్వార్థంగా సేవ చేసేటటువంటి వాళ్ళని గుర్తించి మేము ఈ పురస్కారం అనేటువంటిది ఇస్తూ ఉన్నాము, నీకు అన్ని అర్హతలు కూడా ఉన్నాయి అని చెప్పేసి అమ్మ నాతో అనడం జరిగింది. మరి అలా ఎప్పుడంటే గత ముప్పై సంవత్సరాల క్రితమే నేను ఒక మా యొక్క బాడీని డొనేట్ చేస్తున్నాము అని చెప్పేసి ఆ దంపతులతో పాటుగా ముప్పై మంది ముందుకు రావడం అనేటటువంటిది ఆ రోజుల్లోనే ఈ ప్రపంచాన్ని అంతటిని కూడా కుదిపేసిందన్నమాట. అదేంటి, ఒక రక్తదానం చేయడానికే ముందుకు వస్తున్న భయపడుతున్నటువంటి రోజుల్లో దేహదానానికి ముందుకు రావడం అనేటటువంటిది చాలా గొప్పనైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. ఆ యొక్క